కాంతి కిరణమా, calvary tejama.
దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ వర్తమానం వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలకు ప్రభు నామమున నా వందనములు. దేవుని బిడ్డలారా, ఈ సమయంలో శ్రేష్టమైన దేవుని మాటలను శ్రద్ధ కలిగి వినుటకు సిద్ధపడదాం. ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడబోయే అంశం వర్తమానం నెబుకద్నెజరు అనే బబులోను రాజుకు వచ్చిన ఒక కల దర్శనం. దానిని దానియేలు గారు వివరిస్తాడు. ఆ కల ఏమిటి, దాని భావం ఏమిటి? అన్నిటికంటే గొప్ప విషయం ఏంటంటే, ఆ రాజుకు వచ్చిన కల, దానియేలు గారు వివరించిన ఆ భావము, అది యేసు ప్రభులు వారి గురించి, ఆయన రాజ్యమును గురించి అని ప్రవచనముగా అక్కడ ఉంటుంది. చాలా జాగ్రత్తగా మనము ఆలోచిస్తే, క్రీస్తు ఒక రాజ్యము కట్టబోచున్నాడు అని, ఆ రాజ్యము త్వరలో రాబోతున్నది అని ముందుగానే దేవుడు బబులోను రాజైన నెబుకద్నెజరుకు దానియేలు గారి ద్వారా ఆ దర్శనము ద్వారా తెలియజేయడం జరిగింది. దాని విషయము మనము సంపూర్ణంగా దానియేలు గ్రంథములో రాయబడిన లేఖనములను ఆధారం చేసుకొని ధ్యానం చేద్దాం దేవుని బిడ్డలారా. ఎందుకంటే బైబిల్ గ్రంథము అనేక విషయాల్లో మర్మములతో రాయబడి ఉన్నది. కొంత అచ్చట, కొంత ఇచ్చట, ఒకే చోట కాకుండా దేవుని యొక్క వాక్యము, ఆయన రక్షణ గురించిన వాక్యము అనేక లేఖనాలు రాయబడి ఉన్నవి. మనం జాగ్రత్తగా ధ్యానం చేస్తూ చదివితేనే మనకు అర్థమవుతుంది. కాబట్టి మొదటిగా బబులోను రాజైన నెబుకద్నెజరుకు ఒక కల వచ్చింది. విచిత్రం ఏమిటంటే, రాజుకు ఏ కల వచ్చిందో, కల వచ్చిన సంగతి మాత్రమే గుర్తుంది, కానీ అది ఏ కలో గుర్తులేదట. చాలామందికి కలలు వచ్చినప్పుడు కొన్ని కలలు గుర్తుంటవి, కొన్ని కలలు గుర్తుండవు. ఏదో రాత్రి ఒక కల వచ్చింది అని అనుకుంటూ ఉంటాం. అయితే ఇక్కడ నెబుకద్నెజరు అనే రాజు కలగన్నాడు, ఆ కల మర్చిపోయినాడు.
అయితే ఆ కల చాలా భయంకరమైనది కనుక ఆయనకు కలవరం పుట్టింది. కలవరం పుట్టి ఆయన ఆలోచిస్తూ ఉన్నాడు, రాత్రి నాకు వచ్చిన భయంకరమైన కల ఏమిటి, దాని భావం ఏమిటి, దాన్ని తెలుసుకోవాలి అన్న ఆశ, ఆలోచన ఆయనలో ఎక్కువగా ఉంది. అందుకని ఆయన రాజ్యములో ఆయన పెంచి పోషిస్తున్న, జీతాలిచ్చి పోషిస్తున్న కొందరు వ్యక్తులను, కల్దీలను, మాంత్రికులను, శకునుగాండ్రను, గారడి విద్య గల వారిని కూడా పిలిపిస్తాడు. పిలిపించి, మీరందరూ కూడా నాకు ఒక విషయాన్ని చెప్పాలి. అదేమిటంటే, నాకు ఒక కల వచ్చింది, ఆ కల దాని భావము మీరు చెప్పాలి. వారందరూ అంటారు, అయ్యా కల చెప్పండి, దాని భావము మేము చెప్తాము అని. ఎవరైనా అంతే కదా, కల తెలిస్తే కదా దాని భావం చెప్పేది. ఆయన ఏం కలగన్నాడో వాళ్ళకి ఎలా తెలుస్తుంది? అది ఈ లోకపు మాంత్రికులు లేకుంటే గారడి విద్య గల వారికి తెలిసింది అంతవరకే. అయితే రాజు అంటాడు, నేను కల కన్నాను, కల మర్చిపోయినాను, ఏ కల వచ్చిందో నాకు తెలియదు. అయితే ఇప్పుడు మీరేం చేయాలంటే, నాకు వచ్చిన కలను చెప్పాలి, దాని భావమును కూడా చెప్పాలి. నిజంగా ఇది ఒక పిచ్చోడి ఆలోచనలాగా ఉంటుంది. ఎవరైనా అదే అంటారు, మీరు కల చెప్పండి, మాకు చేతనైతే భావం చెప్తాం. కల చెప్పకుండా భావం చెప్పడము ఈ లోకంలో ఎవరి తరము కాదంటారు వారు. రాజుకు కోపం వస్తుంది. రాజు తలుచుకుంటే దెబ్బలకి కొదవేముందని వాళ్ళు ఆడింది ఆట పాడిందే పాట అన్నట్లుంటుంది. కాబట్టి రాజు అంటాడు, మీరు కాలహరణం చేస్తున్నారు, సమయం వృధా చేస్తున్నారు. మీరు కానీ ఆ కలను దాని భావమును చెప్పకపోతే మిమ్మల్ని అందరినీ కూడా చంపేస్తానన్నాడు. ఇంకా రాజు ఆ మాట అన్నాడంటే తప్పకుండా జరుగుతుంది. అప్పటికి దేవుని బిడ్డలారా, దేవుని యందు యథార్థవంతుడు, నమ్మకస్తుడు, దేవుని ఆత్మను కలిగి ఉన్న దానియేలు గారు ఆ దేశంలో ఉన్నాడు. ఆయన స్నేహితులు షద్రక్, మేషక్, అబేద్నెగోలు. వీళ్ళెప్పుడు కూడా దేవుని యందు భయభక్తి కలిగి, యథార్థత కలిగి దినమునకు ముమ్మారు ప్రార్థన చేస్తూ ఉండేవారు. అయితే దేవుని బిడ్డలారా, అటువంటి ప్రార్థనా పరుడైన దానియేలుకు ఈ వర్తమానం తెలిసింది. రాజుకు ఒక కల వచ్చిందట, ఆ కల మర్చిపోయినాడట, దాని భావమును ఆ కలను కూడా చెప్పమని ఆయన మాంత్రికులను, గారడీ విద్య గల వారిని ఆయన శిక్షిస్తానని చెప్తున్నాడట అని దానియేలుకు తెలిసింది. ఈ దానియేలు అట్టి వారిపైన అధికారి. అందుకని ఇప్పుడు దానియేలు ఆలోచనలో పడ్డాడు. ఇది మాంత్రికుల వలన కాదు, గారడీ విద్య గల వారి వలన కాదు, ఇది కల్దీల వలన కాదు, ఇది చెబితే దేవుడు మాత్రమే చెప్పాలి. ఇప్పుడు దేవుడు చెప్పాలి అంటే ప్రార్థన చేస్తే దేవుడు నాకు తెలియజేస్తాడు. ప్రార్థనకు మించింది మరొకటి లేదు, ప్రార్థనకు మించిన శక్తి మరొక శక్తి లేదు. అందుకని దానియేలు ఏమంటాడంటే రాజు దగ్గరికి వెళ్ళి, అయ్యా నాకు కొంచెం సమయం ఇస్తే ఆ కల ఏమిటో దాని భావం ఏమిటో మీకు నేను చెప్తానన్నాడు. నిజంగా అంత ధైర్యంగా ఆ మాట అన్నాడు అంటే ప్రభు మీద ఆయనకి ఎంత విశ్వాసం ఉన్నదో చూడండి. ఎందుకంటే రాజు దగ్గర ఆ మాటని చెప్పకపోతే ఖచ్చితంగా రాజు చంపేస్తాడు. అప్పటికి రాజు ఆవేశంతో ఉన్నాడు. అయినా దానియేలుకు దేవుని పట్ల ఉన్న విశ్వాసము, నమ్మకము ఆ విధంగా మాట్లాడించింది. ఆ తర్వాత దానియేలు వెళ్ళి తన స్నేహితులతో చెప్పి మరి ఎక్కువగా ప్రార్థన చేస్తారు. ఆశ్చర్యం ఏమిటంటే, ఏ కల అయితే నెబుకద్నెజరు అనే రాజు ఆ కల కని మర్చిపోయినాడో అదే కల మరల దానియేలు గారికి తెలపబడుతుంది. దేవుని స్తోత్రాలు కలుగునుగాక. అప్పుడు దానియేలు గారు వచ్చి నెబుకద్నెజరు రాజుకి ఆ కలను దాని భావాన్ని చెప్తాడు. మనము బైబిల్ ఒక మాట చదువుదాం ఆ విషయముల గురించి. దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 29వ వచనంలో ఇలా రాయబడింది. రాజా, ప్రస్తుత కాలం గడిచిన పిమ్మట ఏమి జరుగును అనుకొని తాము పడక మీద పరుండి మనోచింత గలవారై ఉండగా మర్మములను బయలుపరుచువాడు కలగబోవు దానిని తమరికి తెలియజేసెను. దేవుని స్తోత్రాలు. దానియేలు గారు వెళ్ళి రాజుతో చెప్తున్న మాట, ఆ రాత్రి కలొచ్చే ముందు రాజట తర్వాత ఈ లోకం ఏమవబోతుందో, నా రాజ్యం ఏమవబోతుందో అని అనేక విషయాలకు ఆలోచించి మనోచింత గలవాడై పడుకున్నాడట. కొన్నిసార్లు మనం కూడా దేని గురించి ఆలోచించి పడుకుంటామో ఆ విషయాలు మన కలలో వస్తాయి. అలా ఆయన వేదనతో మనోచింత గలవాడై పడుకున్నప్పుడు ఆయనకి కల వచ్చింది. అయితే దానియేలు గారు రాజుతో చెప్తున్న మాట ఏంటంటే, జరగబోయే సంగతులను దేవుడు నీకు బయలుపాటు చేసినాడు, నువ్వు మర్చిపోయినావు. కానీ జరగబోయే సంగతులు చెప్పగలిగిన వాడు దేవుడు ఒక్కడే. కొంతమంది జరిగిపోయిన వాటిని చెప్తారేమో కానీ జరగబోయేదాన్ని చెప్పగలిగిన వాడు దేవుడు ఒక్కడే. కాబట్టి ఏమి జరగబోతుందో, ఆ తర్వాత పరిస్థితులు ఏమైపోతున్నాయో, నీ రాజ్యము తర్వాత మరి ఏ రాజ్యం రాబోతుందో, ఈ లోకము ఎలా ముందుకు వెళుతుందో, ఇవన్నీ కూడా దేవుడు నీకు చెప్పినాడు. అయితే నువ్వు మర్చిపోయినావు. నేను దేవుడు నాకు బయలుపాటు చేసిన ఆ సంగతులన్నీ నీకు చెప్తాను రాజా, నువ్వు జాగ్రత్తగా విను అంటే ఒక ప్రవచనం చెప్తున్నట్లుగా దానియేలు గారు రాజుకి చెప్తున్నాడు. ఆయన ఒక 5 రాజ్యముల గురించి చెప్పడం జరిగింది. 5 రాజ్యములు. ఇక్కడ మొదట మనము గమనించాల్సిన విషయం ఏంటంటే 5 సామ్రాజ్యముల గురించి చెప్పడం జరిగింది.
సామ్రాజ్యము అంటే ప్రపంచం మొత్తటిని ఒక వ్యక్తి పరిపాలన చేయటం. ఇప్పుడు ఏ దేశాన్ని ఆ రాజు ఆ ప్రధానమంత్రే పరిపాలన చేస్తాడు. ఆ రాజుల కాలములో యుద్ధాలు చేసి రాజ్యములన్నింటినీ జయించి ఆ రాజ్యముల ద్వారా వీరు పన్ను కట్టించుకుంటూ వారిని వీరి కింద అణిసివేసేవారు. ఎవరైతే ఆ దేశాన్ని జయించిన రాజు ఉంటాడో ఆ రాజు అధికారం కింద మిగతా రాజ్యాలు ఉండేవి. అలా బబులోను రాజైన నెబుకద్నెజరు ప్రపంచమంతటిని కూడా జయించి తన స్వాధీనంలోకి తీసుకున్నాడు. ఆయన చేతులకి సమస్తం అప్పగించబడి ఉన్నది. ఆఖరికి దేవుడు ప్రజలైన యూదులు కూడా ఆయనకు బానిసలు అవ్వాల్సి వచ్చింది. దాన్ని బట్టి ఆయన గర్విస్తాడు కూడా. అయితే దేవుని బిడ్డలారా, ఇప్పుడు అదే సందర్భాన్ని బట్టి ఒక 5 సామ్రాజ్యాలు ఈ లోకంలోకి రాబోతున్నాయి. ఆ 5 సామ్రాజ్యాల గురించి దేవుడు నీకు చెప్పడం జరిగింది అని దానియేలు గారు రాజుకొచ్చిన కలను ఇలా వివరిస్తూ ఉన్నాడు. దానియేలు గారు చెప్తుంటే ఆయనకు అన్నీ గుర్తొస్తూ ఉన్నాయి, అవును కదా అని. చదువుదాం దేవుని బిడ్డలారా, దానియేలు గారు రాజుకి ఏం చెప్తున్నాడు. దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 31వ వచనం నుంచి ఆ దర్శనం యొక్క భావము చెప్పడం జరిగింది. రాజా, తాము చూచుచుండగా బ్రహ్మాండమగు ఒక ప్రతిమ కనబడిన కదా, ఈ గొప్ప ప్రతిమ మహాప్రకాశమును భయంకరమునైన రూపమును గలదై తమరు ఎదుట నిలిచెను. రాజుకు ఆ కల్లో ఏమొచ్చిందంటే ఒక పెద్ద బొమ్మ, ప్రతిమ, ప్రకాశవంతమైన ప్రతిమ ఆయన కల్లో కనబడిందంట. ఈ ప్రతిమ గురించి రాజుకు దానియేలు గారు వివరిస్తున్నాడు. ఏమిటి ఆ ప్రతిమ, అది ఎందుకు కనబడింది కల్లో, దాని యొక్క భావం ఏమిటి అని ఆయన వివరిస్తున్నాడు. మొట్టమొదటిగా దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 32వ వచనంలో రాయబడింది. ఆ ప్రతిమ యొక్క శిరస్సు మేలిమి బంగారుమయమైనదియు, దాని రొమ్మును భుజములను వెండివియు, దాని ఉదరమును తొడలను ఇత్తడివియు, దాని మోకాళ్ళు ఇనుపవియు, దాని పాదములలో ఒక భాగము ఇనుపదియు ఒక భాగము మట్టిదియునయుండెను. ఇన్ని రకాల ఐటమ్స్తో ఆ విగ్రహం కట్టబడినదట. దేవుని బిడ్డలారా, ఏమేముంది అక్కడ? తలొచ్చేసి బంగారముతో ఉన్నదట. ఆ రొమ్ములు భుజములేమో వెండితో ఉన్నాయట. దాని ఉదరము తొడలేమో ఇత్తడితో ఉన్నాయట. దాని మోకాలు ఇనుముతో ఉన్నాయట. దాని పాదములేమో కొంత మట్టుకు ఇనుము, కొంత మట్టుకు మట్టితో ఉన్నాయట. చూడండి దేవుని బిడ్డారు, బంగారము, వెండి, ఇత్తడి, ఇనుము, కొంత ఇనుము కొంత మట్టి కలిసి ఉన్నదట.
దీని గురించి ఆయన చెప్తూ, దానియేలు గారు చెప్తూ, రాబో దినాల్లో నీ రాజ్యము తర్వాత మరొక రాజ్యం వస్తుంది, ఆ రాజ్యము తర్వాత మరొక రాజ్యం వస్తుంది, ఆ రాజ్యము తర్వాత నాలుగో రాజ్యం వస్తుంది, ఆ రాజ్యము తర్వాత ఐదో రాజ్యం వస్తుంది. నీ రాజ్యము బంగారముతో పోల్చబడ్డది. అది దానియేలు గారు చెప్తున్నమాట. శిరస్సు బంగారము కదా ఆ విగ్రహం యొక్క శిరస్సు. ఆ శిరస్సు ఇప్పుడు బబులోను సామ్రాజ్యం. ఇది స్థిరంగా ఉండదు. నిజంగా ఈ భూలోకంలో ఏది కూడా స్థిరంగా ఉండదు. మనం నాది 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 అంటూ ఉంటాం, కానీ ఏది మనది కాదు. బైబిల్ ఇలా చెప్తుంది, దిగంబరిగా వచ్చిన మనము దిగంబరిగానే వెళ్ళిపోవాలి. నీ ఆధిపత్యము కూలిపోతుంది, నీ సామ్రాజ్యము కొట్టివేయబడుతుంది, బబులోను సామ్రాజ్యం నాశనము కాబోతుంది. ఆ తర్వాత మరొక సామ్రాజ్యం రాబోతుంది. మనకు చరిత్రలో కూడా రాయబడిన కొన్ని సామ్రాజ్యాలు ఉన్నాయి. బబులోను సామ్రాజ్యము తర్వాత అది బంగారముతో పోల్చబడింది. అయితే మాదీయులు పారసీకులు పరిపాలన చేసిన సామ్రాజ్యం. ఇప్పుడు మనకి దానియేలు గ్రంథంలోనే నెబుకద్నెజరు పరిపాలన తర్వాత బెల్షస్సరు ఆయన కుమారుడు పరిపాలన చేస్తాడు. ఆ తర్వాత మాదీయుడగు దర్యావేసు పరిపాలన చేసినట్లుగా ఉంటుంది. ఈ ముగ్గురు రాజుల కాలంలో దానియేలు గారు ఉన్నాడు. బబులోను సామ్రాజ్యం కొంతకాలానికి కూలిపోయిన తర్వాత ఈ ప్రపంచాన్ని మరలా తన చేతుల్లోకి తీసుకోవడానికి మాదీయుల పారసీకుల సామ్రాజ్యం వస్తుంది. అది దానియేలు గ్రంథంలో ఆ రాజ్యం కూడా మనకు కనపడుతుంది. ఇది రెండో సామ్రాజ్యము రాజా. ఒకటి నీ సామ్రాజ్యము బంగారము, నీ సామ్రాజ్యం కొంతకాలానికి కుప్పగూలిపోతుంది. తర్వాత మాదీయులు పారసీకులు అనేవారు వారు కూడా ప్రపంచాన్ని జయించి వారు కూడా తన చేతుల్లోకి తీసుకుంటారు. ఇది రెండో సామ్రాజ్యము, ఇది వెండితో సమానంగా ఉంటుంది. దాని తర్వాత రాబోతుంది మూడో సామ్రాజ్యము, గ్రీకు సామ్రాజ్యము. గ్రీకు సామ్రాజ్యము మనకు తెలుసు, అలెగ్జాండరు గ్రీకు సామ్రాజ్యాన్ని ఆయన ఏలినవాడు. అలెగ్జాండర్ ఎలాంటి వాడో మనకు చరిత్రలో కూడా రాయబడిన దేవుని బిడ్డరా, ఆయన అనేక దేశాలను జయించినవాడు అని, అనేక దేశాలను తన చేతుల్లో పెట్టుకున్నవాడు అని ఆయన ఇలా అనుకునేవాడంట, ఇంకా దేశాలు ఎక్కడ ఉంటే చెప్పండి, వాటిని నేను జయించాలి అని. అయితే చివరికి ఆయన మరణము దేవుని బిడ్డరా, ఒక దోమ కాటుతో ఆయనకు వచ్చిన ఒక జ్వరము ద్వారా ఆయన మరణించినట్లుగా చరిత్ర చెబుతుంది. ప్రపంచాన్ని జయించిండు కానీ ఆయన మరణాన్ని జయించలేకపోయిండు. ఆయన మరణం వచ్చినప్పుడు ఏది కూడా తీసుకొని వెళ్ళలేదు.
ఈయన గురించి ఒక స్టోరీ కూడా రాయబడింది. ఆయన మరణించినప్పుడు ఆయన మూడు విషయాలు చెప్పినాడట ఆయన మరణ సమయంలో. ఏమిటంటే, నేను మరణిస్తే ఇలా చేయాలి. ఒకటి, నన్ను తీసుకువెళుతున్న ఆ పెట్టెకు రెండు చేతుల దగ్గర రెండు రంధ్రాలు పెట్టి నా రెండు చేతులు బయటికి వదలాలి. ఎందుకంటే చూసే ప్రజలు అనుకోవాలి, నేను ఒట్టి చేతులతో వచ్చాను, తిరిగి ఒట్టి చేతులతో వెళుతున్నాను, ప్రపంచాన్ని జయించా కానీ ఏమి తీసుకొని వెళ్ళట్లేదు అని. రెండోది, నా పెట్టెను వైద్యులు మాత్రమే మోయాలి, డాక్టర్స్ మాత్రమే మోయాలి. ఎందుకంటే ప్రాణం పోయేటప్పుడు ఏ డాక్టర్ కూడా బ్రతికించలేడు అని. మూడోది, నా పెట్టె తీసుకువెళ్తున్నప్పుడు వెండి బంగారు రత్నాలు వెనక చల్లాలి, ఎందుకంటే నేను సంపాదించింది ఏది కూడా నన్ను బ్రతికించలేదు, నాతో రాలేదు అని ప్రజలు తెలుసుకోవడానికి. ఈ మంచి విషయాన్ని ఆయన ప్రపంచానికి తెలియజేయడం జరిగింది. ఇది మూడో సామ్రాజ్యము, గ్రీకు సామ్రాజ్యము. అలెగ్జాండరు ఈ సామ్రాజ్యాన్ని ఏలడం జరిగింది. దేవుని బిడ్డారా, ఇది ఇత్తడిగా మనకు కనబడుతుంది. అయితే దేవుని బిడ్డలారా, నాలుగో సామ్రాజ్యము, దానియేలు గారు రాజుకు చెప్తున్న సంగతులు ఇవన్నీ కూడా. నాలుగో సామ్రాజ్యము రోమా సామ్రాజ్యము. ఈ రోమీయులు కూడా ప్రపంచాన్ని తన చేతుల్లో పెట్టుకున్నారు కొంతకాలం. మనకు తెలుసు, రోమా సామ్రాజ్యాన్ని పరిపాలించిన రాజుల్లో ఒకడు నీరో చక్రవర్తి. ఈ నీరో చక్రవర్తి అనేవాడు బహు క్రూరుడు అని, యూదులకి రోమీయులకు గొడవ పెట్టడానికి రోమా పట్టణాన్ని ఆయనే తగలబెట్టేసి పిడేలు వాయించుకుంటూ కూర్చున్నాడట. ఈ రోమా పట్టణం ఎలా తగలబడిందంటే యూదులే తగలబెట్టినారని చెప్పి తన పట్టణాన్ని తానే తగలబెట్టి ఆ నేరం యూదుల మీదకి మోపి యూదులు రోమీయులు చంపుకునేటట్లు చేసిన క్రూరుడు నీరో చక్రవర్తి. అయితే దేవుని బిడ్డారా, ఈ రోమా సామ్రాజ్యములో యేసు ప్రభులు వారు పుట్టడం జరిగింది. ఇది గొప్ప విషయం. ఎందుకంటే యేసు ప్రభుల వారిని సిలువ శిక్షకు అప్పగించింది రోమా గవర్నర్ పిలాతు. అంటే యూదులు రోమీయుల అధికారం కింద ఉన్నారు ఆ టైములో. తర్వాత కాలంలో యూదులకి రోమీయులకు మధ్య చాలా గొడవలు జరిగినాయి. యేసు ప్రభులు వారు మరణించి పరలోకానికి వెళ్ళిపోయిన తర్వాత రోమీయులు యూదుల్ని బహుచిత్రహింసలు పెట్టడం జరిగింది. వారి పిల్లలను కాళ్ళు పట్టుకుని తలలు గోడలకేసి కొట్టి చంపడం జరిగింది. ఆ టైంలో యూదులు భయంకరంగా చనిపోవటం ద్వారా యెరూషలేము యూదుల్లో రక్తము ప్రవహించిందట. అప్పుడు యూదులు యెరూషలేమును వదిలిపెట్టి ఎక్కడోళ్ళక్కడ పరారైపోయిన పరిస్థితి చరిత్ర చెప్తున్న సంగతి. కనుక నాలుగో సామ్రాజ్యము రోమా సామ్రాజ్యం. రాజా, ఈ ప్రతిమలో నీకు కనబడినవి ఇప్పుడు నాలుగు సామ్రాజ్యాలు నీకు చెప్పా. ఒకటి బబులోను సామ్రాజ్యము బంగారం అయితే, రెండోది మాదీలు పారసీకుల సామ్రాజ్యము వెండైతే, మూడోది గ్రీకు సామ్రాజ్యము ఆ విగ్రహములోని ఇత్తడైతే, నాలుగోది రోమా సామ్రాజ్యము అది ఇనుముతో, కొంత ఇనుము కొంత మట్టి కలిసి ఉన్నది.
ఎందుకంటే రోమా సామ్రాజ్యంలోని యేసు ప్రభువు వారు పుట్టడం జరిగింది. ఆ టైంలో కొంతమంది క్రైస్తవాన్ని అంగీకరించడం జరిగింది, కొంతమంది ఏమో రోమీయుల ఆధిపత్యం కింద ఉండడం కూడా జరిగింది. అంటే రెండు భాగాలుగా ఆ టైంలోనే ప్రజలు వేరైపోవడం జరిగింది. కొంత ఇనుముగా, కొంత మట్టిగా, పొసకగా ఉన్నట్లుగా ఉంటుంది. ఎందుకంటే సిమెంటు ఇనుము అయితే సెట్ అయిపోద్ది, కానీ మట్టి ఇనుము ఎప్పుడు సెట్టు కాదు. ఎన్నాళ్ళున్నా దాన్ని తీస్తే ఊరకని వచ్చేస్తుంది. అలాగే క్రీస్తుకు ఈ లోకానికి ఎప్పుడు కూడా సంబంధం కుదరదు. ఇక్కడ ఇంకా ఐదో సామ్రాజ్యం మనం తెలుసుకోవాలి దేవుని బిడ్డారా. రాజుకొచ్చిన ఆ ప్రతిమలో 4 సామ్రాజ్యాలు మనకు కనబడ్డాయి. బబులోను సామ్రాజ్యం, మాదీల పారసీకుల సామ్రాజ్యం, గ్రీకు సామ్రాజ్యం, రోమా సామ్రాజ్యం. ఇప్పుడు ఐదో సామ్రాజ్యం గురించి దానియేలు చెప్తున్నాడు రాజుకి, అదే క్రీస్తు సామ్రాజ్యం. యేసు ప్రభుల వారి యొక్క పుట్టుకను గురించి, ఆయన స్థాపించబోయే రాజ్యమును గురించి, క్రైస్తవ్యమును గురించి, సామ్రాజ్యం గురించి దానియేలు గారు చెప్పడం జరిగింది. ఆ వివరణ మనం ఒక మాట చదువుకుందాం. దానియేలు గ్రంథం 2వ అధ్యాయము 34వ వచనంలోని మాట చదువుకుందాం. మరియు చేతి సహాయము లేక తీయబడిన ఒక రాయి ఇనుమును మట్టియు కలిసిన ఆ ప్రతిమ యొక్క పాదముల మీద పడి దాని పాదములను తుత్తునీయులుగా విరగగొట్టినట్లు తమకు కనబడెను. చేతి సహాయము లేక తీయబడిన రాయి. యేసు ప్రభుల వారికి ఆయా సందర్భాల్లో బైబిల్ గ్రంథంలో రాయి అనే పేరుతో ఆయన్ని పిలవటం, పోల్చడం జరిగింది. ఇశ్రాయేలీలకు నిలిచిన రాయి యేసు ప్రభుల వారు అంటారు. సియోనులో మూలరాతిని వేసిన వాడు నేనే, ఆ రాతిని విశ్వసించేవాడు మరెన్నడూను కలవరపడడు అని రాయబడింది. బండ మీద కట్టబడిన పునాది అని రాయబడింది. కనుక ఇక్కడ రాయబడిన ఈ మాటలో చేతి సహాయము లేక తీయబడిన రాయి. ఏమిటి చేతి సహాయము లేక తీయబడిన రాయి? చేతితో రాయి తీసుకోకుండా ఎలా తీసుకుంటాం? ఇక్కడ ఒక విషయాన్ని మనం గుర్తు తెచ్చుకోవాలి. ఈ లోకములో పుట్టిన మనుషులందరూ కూడా తల్లి తండ్రి వలన కలుగుతున్నారు. కానీ తండ్రి లేకుండా పుట్టిన వారు ఎవరు కూడా లేరు. కన్యక గర్భాన పుట్టిన వారు చరిత్రలో ఎవరు కూడా లేరు. పురుషుని యొక్క సహాయం లేకుండా పుట్టిన వారు ఎవరు కూడా లేరు. అలా పుట్టినవాడే మన ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు. ఎందుకంటే మన పాపముల కొరకు ఆయన ప్రాణం పెట్టడానికి వచ్చినాడు కనుక నిర్దోషంగా జన్మ కర్మ పాపము లేకుండా పుట్టాలి కనుక ఆయన నిర్దోషంగా ఈ లోకంలో కన్యక గర్భాన పుట్టడం జరిగింది. చేతి సహాయం లేకుండా తీయబడిన రాయి అనగా ప్రభు అయిన యేసుక్రీస్తుల వారే. ఇక్కడ ఈ రాయి గురించి ఇంకొక మాట చెప్తున్నాడు దానియేలు గారు. ఆ రాయి ఏం చేసిందంటే ఆ ప్రతిమ యొక్క పాదములను చితక కొట్టినట్లుగా రాయబడింది. ఇంకా మనం చదివితే దేవుని బిడ్డారా, దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 35వ వచనంలో రాయబడింది.
అంతట ఇనుమును మట్టియు ఇత్తడియు వెండియు బంగారమును ఏకముగా దంచబడి కళ్ళములోని చెత్తవలే కాగా వాటికి స్థలము ఎచ్చటను దొరకకుండా గాలి వాటిని కొట్టుకొని పోయెను. ప్రతిమను విరగ్గొట్టిన ఆ రాయి సర్వభూతలమంత మహాపర్వతమాయెను. ఆ రాయే ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు స్థాపించిన క్రీస్తు సామ్రాజ్యము. చూడండి, ఆ ప్రతిమ యొక్క బంగారము, ఎండి, ఇత్తడి, ఇనుమును అది పొడుం పొడుంగా కొట్టేసిందట రాయి. అది ఎక్కడ లేకుండా చేసేసిందట. నిజమే కదా? ఇప్పుడు చూడండి, మహాసామ్రాజ్యాలను మనం పిలుచుకున్న ఏ సామ్రాజ్యం ఇప్పుడు చరిత్రలో లేదు. బబులోను సామ్రాజ్యం లేనే లేదు, గ్రీకు సామ్రాజ్యం లేనే లేదు, ఆ ప్రాంతాలు కూడా లేకుండా దేవుడు చేసేసినాడు. రోమా సామ్రాజ్యం అంతు లేదు, మాదీల పారసీకుల సామ్రాజ్యం అంతు లేదు. అన్ని దేశాలు ఉన్నాయి కానీ బైబిల్లో ఈ దేశాలు మనకు కనపడవు. దేవుని బిడ్డరా, అంతరించిపోయినాయి. ఎప్పుడు తెలుసా? ఆ రాయట చిన్న రాయిగా వచ్చి సర్వభూతలమంత పెద్దదైపోయిందట. ఇదే ఐదో సామ్రాజ్యము నెబుకద్నెజరుకు వచ్చిన కళ భావము. నిజమే, యేసు ప్రభులు ఎక్కడ జన్మించినాడు? ఒక చిన్న పల్లెటూరులో. ఎక్కడ? బెత్లెహేములో. యేసు ప్రభులు వారు బెత్లెహేములో జన్మించినాడు. బెత్లెహేములో జన్మించిన యేసు ప్రభులు వారు, దేవుని బిడ్డారా, మొట్టమొదటిగా ఆయన కొంతకాలము నజరేతులో పెరిగినాడు. నజరేతులో పెరిగిన యేసు ప్రభులు వారు ఆ చుట్టుపక్కల ఆయన సువార్తను ప్రకటించినాడు. యెరూషలేము చుట్టుపక్కల గ్రామాల్లో ఆయన సువార్తను ప్రకటించినాడు. మొదటిగా ఆయన 12 మంది శిష్యులను ఏర్పరచుకొని వారి ద్వారా సువార్త ప్రకటించినాడు. 33.5 సంవత్సరాలు యేసు ప్రభులు వారు ఈ లోకంలో ఉన్నాడు. ఆయన రాజ్యమును విస్తరింపచేయాలనుకున్నాడు. ఈ 33.5 సంవత్సరముల కాలములో ప్రభు దేని కొరకు వచ్చి ఉన్నాడో ఆయన చిత్తము నెరవేర్చి మన పాపముల కొరకు ఆయన శిలువలో మరణిస్తూ ఆయన శిష్యులను ధైర్యపరిచి బలపరిచి, ఈ సువార్త ఇంతటితో ఆగకూడదు, నా రాజ్యం విస్తరింప చేయబడాలి, నా రాజ్యం పరలోక రాజ్యము, అక్కడికి అందరూ రావాలి, కాబట్టి మీరు సర్వలోకమునకు వెళ్ళి ఈ సువార్త చెప్పమనడం జరిగింది. దేవుని బిడ్డారా, యేసు ప్రభులు వారు మరణించి మూడో నాడు తిరిగి లేచి ఆయన పరలోకమునకు వెళ్ళిన తర్వాత ఆయన శిష్యులు 12 మంది దేవుని ఆత్మచేత నింపబడి అనేక ప్రాంతాల్లో ఈ మాటలు ప్రకటించడం జరిగింది. అనేక ఖండాలకు వారు వెళ్ళడం జరిగింది. అదే క్రమంలో మన భారతదేశానికి కూడా తోమా గారు వచ్చి మొట్టమొదటిగా బ్రాహ్మణ్స్కు సువార్త చెప్పి మొట్టమొదటిగా వారిని క్రీస్తు రక్షణలోకి తీసుకురావడం జరిగింది. ఆ విధంగా యేసు ప్రభులు వారి యొక్క 12 మంది శిష్యులు వారి ద్వారా మార్చబడిన అనేక మంది ఈ వాక్యమును, ఈ వార్తను ఈ ప్రపంచమంతటికి అందించడం జరిగింది. దేవుని బిడ్డారా, ఆ క్రమంలో ఎన్నో శ్రమలు వచ్చినాయి, ఎన్నో నిందలు వచ్చినాయి, ఎన్నో కష్టాలు వచ్చినాయి. బైబిల్ ప్రింట్ చేసే విషయంలో, ప్రజలకు సువార్త చెప్పే విషయంలో, దేవుని వాక్యం అందించే విషయంలో ఎన్నో శ్రమలు పడ్డారు. ఎంతోమంది హతసాక్షులైనారు.
ఎంతోమంది ఎన్నో కోల్పోయినారు. అయినప్పటికీ ఈ సువార్త విస్తరిస్తూనే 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 ఉన్నది. దేవుని బిడ్డారా, ఇది క్రీస్తు సామ్రాజ్యం, ప్రేమ సామ్రాజ్యం. ఎలాగంటే ఆ 4 సామ్రాజ్యాలు ఎలాగైతే ప్రపంచం మొత్తం కలిగి ఉన్నాయో, ప్రపంచమంతటిని ఏలుబడి చేసినాయో, ఈ 5వ సామ్రాజ్యం కూడా అలాగే ఏలుబడి చేస్తుంది. దేవుని బిడ్డారా, అయితే ఆ 4 సామ్రాజ్యాలు యుద్ధములతోనూ కక్షలతోనూ కత్తులతోనూ భయంకరమైన పాపముతో ఏలుబడి చేస్తే, ఈ 5వ సామ్రాజ్యమైన క్రీస్తు సామ్రాజ్యం మాత్రము, ఈ 5వ సామ్రాజ్యమైన క్రీస్తు సామ్రాజ్యం మాత్రము ప్రేమ, దయ, యథార్థత, పరిశుద్ధత కలిగి పరిపాలన చేస్తావు. ఎవరు చెప్తారు దేవుని బిడ్డలు ఈ మంచి మాటలు? నీ శత్రువుని ప్రేమించమన్నది, కుడి చెంప కొడితే ఎడమ చెంప చూపించమన్నది, నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించమన్నది. ఈ మంచి మాటలు ఎవరు చెప్తారు? ఇదే క్రీస్తు సామ్రాజ్యం, ప్రేమ సామ్రాజ్యం. మరి సామ్రాజ్యం అని ఎందుకు అంటున్నానంటే దేవుని బిడ్డారా, ఈ క్రీస్తు సామ్రాజ్యం అనే క్రైస్తవ్యము కూడా ప్రపంచమంతా విస్తరించిపోయింది. ఇప్పుడు క్రీస్తును నమ్మిన వారు ఏ దేశంలో లేరు చెప్పండి? ఏ దేశం వెళ్ళినా ఇప్పుడు క్రైస్తవులే. ఒకప్పుడు ఇంతగా విస్తరింప చేయబడలేదు, ఒకప్పుడు ఇంతగా విస్తరణగా లేదు. ఇప్పుడు ఏ దేశం వెళ్ళండి, ఏ ప్రాంతం వెళ్ళండి, క్రీస్తు నమ్ముకున్న వారు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, దేవుని సేవకులు ఉన్నారు, దేవుని మందిరాలు. ఇంకా ఒక్కొక్క గ్రామంలో 2-3 మందిరాలు, సిటీలో ఎన్నో మందిరాలు, అన్ని దేశాలకు విస్తరించిపోయింది ఈ క్రీస్తు సామ్రాజ్యం. దేవుని స్తోత్రాలు కలుగును గాక. ప్రపంచమంతా నేటి క్రిస్మస్ జరుపుతున్నారంటే ప్రపంచమంతా ఈ క్రిస్మస్ సంబరాలతో ఈ లోకమంతా నిండి ఉంటుంది. కనుక ఇప్పుడు క్రీస్తు నమ్ముకున్న భక్తులు, విశ్వాసుల సంఖ్య పెరిగిపోయింది. అది ప్రపంచమంతా విస్తరించిపోయింది. ఎక్కడ చూసిన క్రైస్తవులు, ఎక్కడ చూసిన ప్రార్థనలు, ఎక్కడ చూసిన మీటింగ్స్, ఎక్కడ చూసిన దేవుని యొక్క మందిరాలు, క్రీస్తు సామ్రాజ్యం ప్రపంచవ్యాప్తంగా ఉంది. కాబట్టి ఇది 5వ సామ్రాజ్యము. ఈ 4 సామ్రాజ్యాలను తుత్తునీయులుగా చేసేసింది. ఇదే చివరి సామ్రాజ్యం. దేవుని స్తోత్రాలు కలుగును గాక. అయితే త్వరలో రెండవ రాకడగా యేసు ప్రభులు వారు రాబోతున్నాడు. యేసు ప్రభులు వారు వచ్చినప్పుడట ఈ లోకములో, ప్రపంచ దేశాల్లో, ఏ సంఘంలోనైనా సరే ఎవరైతే యథార్థంగా దేవుని నమ్ముకున్న క్రీస్తు పిల్లలు ఉంటారో వారందరిని ఆయన తీసుకుని వెళ్తాడట. ఎక్కడికి? ఆయనుండే పరలోక రాజ్యానికి. ఈ క్రీస్తు సామ్రాజ్యం అని మనం అనుకుంటున్న ఈ ప్రపంచ మానవాళందరినీ కూడా, ఈ ప్రపంచంలో ఉన్న ఆయన బిడ్డలందరినీ కూడా, అంటే రక్షణ పొందిన వారందరినీ కూడా ప్రభు తీసుకెళ్తాడు వధువు సంఘముగా పరలోక రాజ్యానికి. దేవునికి మహిమ కలుగును గాక. అది నెబుకద్నెజరుకు వచ్చిన కల, జరగబోయేదాన్ని దేవుడు ఆయనకి చూపించడం దానియేలు గారు చెప్పడం జరిగింది. నిజంగా యేసు ప్రభులు వారి యొక్క పుట్టుకను గురించి, ఆయన రాజ్యమును గురించి ఆయన గొప్ప కార్యముల గురించి ఆనాడే దేవుడు మాట్లాడడం జరిగింది. మన దేవుడు గొప్పవాడు. బైబిల్లో రాయబడిన ప్రతి మాట నిజము, జరుగుతున్నవి, జరగబోచున్నవని మనం నమ్మి విశ్వసించి ఆ గొప్ప దేవుణ్ణి మనము నమ్ముకుందాం, రక్షించబడదాం, దేవుని కృప చూద్దాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృపగలనైన స్తోత్రములు మహాతండ్రి, నిజముగా నీవు గొప్ప దేవుడవు, మహోన్నతుడవు, సమస్త కార్యములు జరిగించే దేవుడు అని మిమ్మల్ని స్తుతిస్తున్నాము నాయన. ఆనాడు నెబుకద్నెజరు బబులోను రాజుకొచ్చిన ఆ కలను, దాని భావమును దాన్ని మీరు ఎంత గొప్పగా ఈ సామ్రాజ్యాల గురించి తెలియజేసినారో మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ఎవరికి అర్థం కాని ఆ కల మీ బిడ్డైన దానియేలు గారు ప్రార్థన ద్వారా చెప్పినారు నాయన. అయ్యా, మీకు అసాధ్యమైనది ఏది లేదు. మిమ్మల్ని నమ్ముకున్న వారికి ఎల్లప్పుడూ మీ కృప తోడుగా ఉంటుందని మేము తెలుసుకున్నాం. అదేవిధంగా ప్రభా, ఈ క్రీస్తు సామ్రాజ్యమైన అయ్యా మీ రాజ్యములో మేము ఉన్నాము తండ్రి. మిమ్మల్ని నమ్ముకొని జీవిస్తున్నాము నాయన. ఎన్నో ఆటంకాలు, ఎన్నో అవరోధాలు ఉన్నప్పటికీ తండ్రి, మీ నిత్యరాజ్యం చేరుకునే కృపను మాకు ఇచ్చినందుకు స్తోత్రములు పరమ తండ్రి. ఈ మాటలు ఎంతమంది బిడ్డలు విన్నారో వారిని దీవించి ఆశీర్వదించండి. వారి గృహాల్లో మీ నెమ్మది, సమాధానం, మీ కృపాక్షేమము దయచేయండి. ఏ బలహీనతలున్నా, ఏ సమస్యలున్నా, ఏ ఇబ్బందులున్నా విడిపించండి నాయన. స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ కృపాక్షేమము, మీ కాపుదల కనికరము, మీ కంచె కనుదృష్టి ప్రతి బిడ్డకు దయచేసి మీ నెమ్మది, సమాధానం, మీ రక్షణిచ్చి మీరే మహిమ తెచ్చుకుని సహాయము చేయమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.
నీ వాక్యము యేసయ్యా, నా పాదములకు దీపము.
నీ వాక్యము యేసయ్యా, నా త్రోవకు వెలుగు.